ఆయన ఎట్లా చేస్తున్నాడు చూపి.
Hello guys, welcome back to my channel. ఇదిగోండి, మేము ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నాం ప్రజెంట్గా. అయితే నేను ఫస్ట్ టైం ఎద్దుల బండి ఎక్కుతున్నాను అనమాట. చూడండి, మేము అందరం ఎక్కుతాం ఎద్దుల బండి.
ఎట్లా బండి చూపెట్టు.
చూడండి, ఇక్కడ ఎద్దుల బండి ఉంది.
ఏం చేశారు? పోతున్నారు.
ఉమ్.
ఇట్లా తీసి ఇట్లా పైకి కడతారు. అది కొండి
ఇక ఇట్లనే ఇట్లనే.
పండి పండి కోసం పండి దాని మీద.
ఉమ్, ఇప్పుడు చెప్పు పాపి. ఆగే, ఆమె చెప్తుంది ఇప్పుడు.
గైస్, ఇది మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ ఊరు అనమాట, మహారాష్ట్రలో. గైస్, ఇదిగోండి మా మమ్మీ ఎక్కింది, ఇప్పుడు మా డాడీ అందరే.
ముందు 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 జరగాలి.
గైస్, మేము స్టార్ట్. ఏం కాదు,
మరి ఎట్లుందని
మేము మంచిగా కూడా కూర్చోలేదు.
కూర్చో మరి, మంచిగా కూర్చో.
మా మమ్మీ కుక్క వస్తుంది. గైస్, ఇది చూడండి, వీళ్ళు ఒక కొత్త ప్లానింగ్ చేశారు. మేము ఇప్పుడు ట్రైన్లో రాము, రిజర్వేషన్ చేసి చేసుకున్న క్యాన్సిల్ చేసేసి ఎద్దుల బండిలో వస్తాం, మీరు కూడా రండి.
హైదరాబాద్కి వస్తామని చెప్పు, హైదరాబాద్కి వస్తామని చెప్పు.
అదే హైదరాబాద్కి వస్తాం మేము ఇప్పుడు ఎద్దుల బండిలో.
ఎడ్ల బండి మీద
ఆ గ్రీన్ కలర్, గ్రీన్ కలర్
మన మా ఇంట కుక్క కూడా వస్తుంది. డాడీ
అరే ఏమనదు,
ఎక్కుతుంది అది, ఎక్కుతుంది అది, ఎక్కుతుంది, ఏం కాదు.
డాడీ,
ఏమనదు.
ఎక్కు ఎక్కు,
ఇక్కడ గుంతలు గుంతలు ఉంది కదా మస్తు.
నించున్నా నించున్నా పట్టుకుంటా నించో.
గైస్, పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు వస్తున్నాయి గైస్. డంగ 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 అవుతుంది అంత మాకు. ఇప్పుడు మా
తాప్సీ దీది అయితే తాను
ఇంకొకటి మమ్మల్ని అందరు చూస్తున్నారు గైస్. ఇక్కడ ఏం మెంటల్ అయ్యి అట్లా ఉరుక్కుంటున్నా పోతున్నారు అని అనుకుంటున్నారు. ఇక్కడ గల్లీలు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. వేరే ఎద్దులు కూడా చూస్తున్నాయి గైస్ మా. గైస్, ఇది మా అమ్మమ్మ వాళ్ళ, మా డాడీ మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ ఇల్లు.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపి.
ఇదిగో ఇది ఇల్లు, ఇది ఇల్లు.
ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపి జల్ది.
ఇది
ఉంది కాబట్టి.
మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కోసం ఒక లైక్.
ఏ యశస్వి, ఇక్కడ చూడు. హాయ్ యశస్వి, ఇక్కడ చూడు ఫస్ట్.
ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తున్నాం గైస్,
ఫోనే ఊగిపోతున్నాను
ఫుల్ ఎంజాయ్మెంట్.
గైస్. చూడండి గైస్, మేము ఎంజాయ్ చేస్తున్నాం ఊగి.
మమ్మీ
ఎద్దులు కూడా చూపి.
అదిగో ముంగట ముంగట నుంచి ఇంకో బండి వస్తుందని చెప్పు.
గైస్, ఇదిగోండి ఇంకా వస్తున్నాయి ముంగల. మా ఈ అంటే మా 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 తాత వాళ్ళ ఎద్దులకి చాలా అదృష్టం ఉంది గైస్ నా లాగ్లోకి రావడానికి. చూడండి, ఇంకా వేరే ఎద్దులు కూడా వస్తున్నాయి మమ్మీ.
ఎద్దుల్ని
గైస్ చూడండి గైస్,
అడే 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 తాప్సీ కుదరా కుదరా.
చాలా ఎంజాయ్ ఉంది గైస్.
ఓయ్ పడిచింది కలిపేస్ కూర్చుని కామ నొక్కు కరు బాబా.
ఎడ్ల బండి డ్రైవర్ చూపెట్టు కొద్దిగా.
ఆయన చూస్తలే, నేనేం చేయాలి?
డ్రైవర్ లేదా? డ్రైవర్ ఇక్కడ బా, డ్రైవర్
డ్రైవర్.
హాయ్ హాయ్ చెప్పండి డ్రైవర్కి.
డ్రైవర్ हाय करा ड्रायव्हर, हाय हाय करा सगळे.
ముంగల చూడమన్నా, గుద్దేసిన.
ఏం కాదు, వెళ్ళిపోతే ముంగట దూరం అర్థం లేదు.
గైస్, డ్రైవింగ్ కన్నా ఇదే బెస్ట్ గైస్, మంచి ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు. గైస్, నేను ఇప్పుడు ట్రై చేస్తాను నడపడం.
మీ మీ మీ
పెద్ద డ్రైవింగ్ స్కూల్ ఇది, నడు నడుపుదాం.
या कुठे खाली बस बा.
ఏయ్ మళ్ళీ ఎక్కడ ముంగటని ముంగటకు వస్తాను నేను.
ఏ వెనక కొత్త నీ అమ్మ ముందుకురా. తతీష్ బస్ ఆదిత్య तू
ఆర్య
ఏం కాదు, పోతే స్ట్రైట్ పోతే అవి ఏం కాదు.
तिच्याजवळ बस. ए వద్దు त्याला बसू द्या इकडेच या तुम्ही.
तासी तासी दीदी
हे दाखव मला आत्ती.
ముంగడికి వెళ్ళి ఒక ఫోటో దీపం.
ఎవరు ఎవరు దించాలి?
या.
ఓయ్ ఆదిత్య तू थांब रे.
काढून देतो.
ఏం కాదు, పోతాయి. దీని కొట్టు, దీని కొట్టు, దీని కొట్టు.
आदित्य एक व्हिडिओ काढ रे आदित्य.
నడుపుతుంది.
అది తెలుసు, చూసిన రూటు.
सांगू. हा
గైస్, ఇదిగోండి, ఇందాక మొత్తం రాయలు రాయలు ఉండే, అందుకే మెల్లగా నడిచినాయి. పాపం వీళ్ళేమో కొట్టండి కొట్టండి కొట్టండి, పాపం కదా గైస్, ఇవి కూడా పాపం ఎంతసేపు అని నడుస్తాయి.
ఇప్పుడు ఏం పరిగెత్తాము.
ఇది చూడండి, దీనికి ఎట్లా ముళ్ళులున్నాయి, ఇట్లా గుచ్చుతారు అంట వీళ్ళు వీటిని. అట్లా గుచ్చకూడదని నేను నీళ్ళకి చెప్పి నేను ఎంత మెల్లగా నడుపుకొని వచ్చినా. ఇప్పుడు దగ్గరనే ఉంది. సో మేము ఇప్పుడు పోతున్నాం. ఆ, ఇప్పుడు ఇవి మెల్లగా అంటే మంచిగా నడుస్తున్నాయి. సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా రీచ్ అవుతున్నాం.
ఓకే, ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
పండ్రా అందరిలో.
వా అబ్బా, ఎంత బాగుంది. వెనకాల కూర్చున్నా కదా, నడపడమే ఈజీగా ఉంది, బాగుంది కూడా. నాకు నడపడమే నచ్చింది ఎక్కువ.
సన్ కనిపిస్తుందా? సన్సెట్ అవుతుంది.
कुठे जाते आता?
కన్యాకుమారిలో చూడలేకపోతున్నాం, మహారాష్ట్రలో మేము.
మైరు మైరు మంచిగా కూర్చోరా.
పట్టుకో పట్టుకో.
ఎంత కూర్చో.
ఇంకా రాలే అంట.
మలుపు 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 దిగు.
या चाकुली चाललं.
గాయస్, మేము ఫైనల్లీ రీచ్ అయినాం. ఇది చూడండి, ఇక్కడ గోధుమలు ఉన్నాయి. గాయస్, మేము చీకట్లో వచ్చినాం, ఇక్కడ ఏం కనిపిస్తలేదు. మీకు చూపించాలన్నా నల్లగా కనిపిస్తుంది అంతే.
ఎద్దుల బండిలో చేసిన వీడియోస్ మాత్రం అప్లోడ్ చేస్తా కంపల్సరీ.